G V R and S College of Engineering and Technology, Budampadu. రెండు వేల ఏడు సంవత్సరంలో ఎస్జీవీఆర్ఎస్ ఎడ్యుకేషనల్ సొసైటీ చే స్థాపించబడిన సంస్థ మన G V R and S College of Engineering and Technology. ఈ సొసైటీని ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ మరియు మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నత విద్యను ప్రతి విద్యార్థికి అందించి, అద్భుతమైన నైపుణ్యాలతో వారి కలలను సాకారం చేసుకోవడానికి మరియు విద్యార్థులు అంతా కూడా ఉన్నత శిఖరాలను చేరుకోవాలనే ముఖ్య లక్ష్యంతో highly certified and experienced number one teaching faculty చే నూతన విద్యా విధానాలతో ఇంజనీరింగ్ విద్యా రంగంలో అదిరిపోయే ఫలితాలతో సంచలనాలు సృష్టిస్తూ ముందుకు దూసుకెళ్తున్న సంస్థ మన G V R and S College. Courses offer: diploma, computer science and engineering, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. B Tech లో computer science and engineering, artificial intelligence and data science, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. MTech లో computer science and engineering, V L S I and embedded systems, power systems, CAD or CAM and M B A. G V R and S engineering కాలేజీలో విద్యార్థులకు ప్రామాణిక విద్యతో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్, మోడల్ ల్యాబ్లు, అనుభవజ్ఞులైన అధ్యాపకులు అందుబాటులో ఉంటారు. ప్లేస్మెంట్ ట్రైనింగ్, ఇంటర్న్షిప్ అవకాశాలు, ప్రాజెక్ట్ గైడెన్స్ మరియు కో కరికులర్ యాక్టివిటీస్ ద్వారా విద్యార్థుల సంపూర్ణ అభివృద్ధికి మా కాలేజ్ కట్టుబడి ఉంటుంది. ఏఐసిటిఈ అప్రూవల్ తో పాటు మంచి విశ్వవిద్యాలయ అనుబంధంతో విద్యార్థులకు బలమైన కెరీర్ బేస్ ను అందించబడుతుంది. మీ భవిష్యత్తుకి బలమైన పునాదిని G V R and S engineering college తో నిర్మించుకోండి. మరిన్ని వివరాలకు మరియు అడ్మిషన్లకై సంప్రదించండి G V R and S College of Engineering and Technology, Budampadu.
గంగపుత్ర కులస్తులు రాష్ట్ర పండుగగా వైభవంగా జరుపుకునే గంగా తెప్పోత్సవం ఈ నెల పదిహేడున నిర్వహించినట్లు మత్స్య సహకార సంస్థ సమైక్య చైర్మన్ మెట్ట సాయి కుమార్ అన్నారు. తెలంగాణ గంగా తెప్పోత్సవం గోడపత్రికను హైదరాబాద్ లక్డీకాపూల్లోని వాసవి సేవా కేంద్రంలో కమిటీ అధ్యక్షుడు మల్కు మహేందర్ బాబుతో కలిసి మెట్ట సాయి కుమార్ ఆవిష్కరించారు. వేలాది మంది గంగపుత్ర మహిళలు గంగమ్మకు బోనాలతో భారీ ఊరేగింపుగా ఖైరతాబాద్ ఏడుగుళ్ల దేవాలయం నుంచి హుస్సేన్ సాగర్ వద్ద ఉన్న గంగమ్మ దేవాలయం వరకు వచ్చి మొక్కులు తీర్చుకుంటామని మెట్ట సాయి కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమానికి మంత్రులు పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ, ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్లు ముఖ్య అతిథులుగా హాజరై కానున్నట్లు వివరించారు. తెప్పోత్సవంలో వేలాది మంది గంగపుత్రులు హాజరు కావాలని కమిటీ అధ్యక్షులు మల్కు మహేంద్రబాబు కోరారు.
సంఘం అధ్యక్షులు డయాస్ రావాల్సిందిగా మనవి. అలాగే బైరి శంకర్ వచ్చారా? Thank you. అలాగే నగర గంగపుత్ర సంఘం పూర్వ ఆహ్వాన కమిటీ చైర్మన్ చేస్తా ఉన్నాను. శివసేన.
హైదరాబాద్ అధ్యక్షులు కానిగంగ శ్రీరాములు అన్నగారు వేదికపైకి రావాల్సిందిగా మనవి. పూర్వ అధ్యక్షులు నిరంజన్ బాబు గారు వేదికపైకి రావాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాము. ఇకపోతే ఈ ప్రదేశ్ సంఘం ఈ రాష్ట్ర ఎన్జిఓస్ల ఉద్యోగుల శక్తి బలం ఉన్నటువంటి గంగపుత్రుడు, మిత్రుడు, అధ్యక్షుడు ఈ వేదిక మీదకి రావాలి సార్. మనం ఇంకో కుర్చీ మాట
శేషు ఏ శేషు చేరి చేరి
ఫ్రంట్ లైన్ నాగమణి గారు, నాగమణి దయచేయండి. మహేందర్ గారు అధ్యక్షత స్థానం వహించాలి. మనం ఏమని చెప్పాలా, మాటలు రాదు. మణిరత్నం అంటే వస్తుందా, ముద్దు బిడ్డ అంటే వస్తుందా, యువరత్నం అంటే యువ Fisheries Federation Telangana. Welcome to ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షులుగా చైతన్య సమితి అధ్యక్షులు మరియు మా ప్రదేశ్ గంగపుత్ర సంఘం అధ్యక్షులు వారు మాతో సెలవు సుధాకర్ గారిని వారిని పంపించడం జరిగింది. వారు యువజన అధ్యక్షులుగా, రాష్ట్ర అధ్యక్షులుగా, ప్రదేశ్ గంగపుత్ర సంఘం ప్రతినిధిగా.
స్థానిక సంఘం అందరికీ కూడా వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా రేపు జరగబోయే గంగ
రాష్ట్రంలో మర్చిపోకండి, లక్ష మందికి తక్కువ కాకుండా ఉండాలి. హైదరాబాద్ నగరంలో మీకు ఎంత పరిచయం ఉన్నా రాష్ట్రంలో ప్రతి ఒక్కరు.
అందరికీ బాగా తెలుసు, గంగ తెప్పోత్సవం అంటే మన ఆరాధ్య దైవం గంగమ్మ తల్లి. మనందరికీ బాగా తెలుసు, తెలంగాణలో మన పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి సాంప్రదాయాన్ని ప్రతి శ్రావణ మాసంలో చెరువులు కుంటలు పూర్తి స్థాయిలో నీటి మట్టం వచ్చినప్పుడు మరి మన పెద్దలందరూ కూడా ఆ కట్టమైసమ్మ కానీ గంగమ్మ తల్లికి బోనాలు మరి వడి బియ్యము చీర సార అన్ని సమర్పించి కుంకుమ పసుపుతోటి అమ్మవారు ఈ రాష్ట్రాన్ని దేశాన్ని సురక్షితంగా చూడాలని, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గంగపుత్రులందరినీ కూడా చల్లగా చూడాలి, నీటికి సంబంధించినటువంటి అన్ని జాతుల వారిని కూడా చల్లగా చూడాలని మన పూర్వం నుండి వస్తున్నటువంటి ఆచారాన్ని మనం ఈరోజు మన నడిబొడ్డుకు తీసుకురావడం జరిగింది. మరి ఇంతకుముందు నరసింహబాబు చెప్పినట్టు మరి అప్పుడు వర్షాలు లేక మన తెలంగాణలో ఉన్నటువంటి గంగా గంగాపుత్రులందరూ కూడా ఆ రోజు గండిపేటలో జలాగ్నం చాలా పెద్ద ఎత్తున నిర్వహించినాం. మరి అప్పుడు ఆ తర్వాత ఆ తర్వాత మన భారీ ఎత్తున వర్షాలు పడి కురిసి మరి ఈ యొక్క గండిపేట పూర్తి స్థాయిలో వెళ్ళడం జరిగింది. దాని తదుపరి అందరూ కంటిన్యూషన్ చేస్తా ఉన్నాం. కానీ మీ అందరితో మనం చేసేది ఏంటంటే, మన సాంప్రదాయాన్ని మనం కనుమరుగు కావద్దన్న ఒక ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఆ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిన బాధ్యత మనందరిపైన ఉన్నది. మరి ప్రతి సంవత్సరం కూడా మన అన్ని జిల్లాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో వస్తున్నారు. నగరంలో కొన్ని నగర సంఘం ఆధ్వర్యంలో కూడా పెద్ద ఎత్తున, నగరంలో మిగతా ఏరియాస్ నుంచి కూడా చాలా పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు.
పేరుతో వచ్చే భవిష్యత్తులో గంగా తెప్పోత్సవం కూడా అంతే పేరుస్తుంది. ఎందుకంటే ఒక అడుగు ఒక్క అడుగు వేసినప్పుడు సహకారం ఎవరికి ఉండదు. ఆ తర్వాత ఆ అడుగుపై మనం వేసే శుద్ధ శుద్ధి ఉన్నప్పుడే మన వ్యవస్థకు పేరు వస్తుంది. మీరు ఏ సమయంలో ప్రారంభించారో, ఏ సమయంలో కార్యం చేసిందో ఆ బ్రహ్మ ముహూర్తమే ఇప్పుడు ఈ ఉత్సవాలకు నాంది పలికింది. కాలం నిర్ణయిస్తుంది ఎవరు ఏ పని చేయాలి, కాలం సమాధానం చెప్తుంది ఎవరు ఎక్కడ ఉండాలి, కాలమే నిర్ణయిస్తుంది ఎవరు ఏ స్థాయిలో ఉండాలని. మలుపు మహేందర్ బాబు గారు ఆ సమయంలో నేను చేస్తాను అనే నమ్మకంతో లేకపోతే ఇక్కడ మనం అందరం కూర్చొని మాట్లాడడం కార్యం కాదు. నిజం, ఒక కార్యక్రమం చేయాలంటే ఖర్చు కావాలి, డబ్బు అందరి దగ్గర ఉంది, అందరి దగ్గర డబ్బు ఉంది, డబ్బు కొందరి దగ్గర ఉంటుంది. హైదరాబాద్ నగరంలో ఇప్పుడు మనం ఈ స్థాయిలో ఎంతమంది కూర్చొని రేపు ఏమైనా చేస్తాం రా బాబు కూర్చొని చేస్తామంటే దానికి మూల పురుషుడు కారకుడు మలుపు మహేందర్ బాబు గారు, పూస నరసింహ గారు, మంగళపల్లి శంకర్ గారు. ఎవరి మాటలు మాట్లాడాలి, మేము వస్తాం, మెట్టు సాయి కుమార్ వస్తారు, కంది నారాయణ వస్తారు, ముఠా కుమార్ వస్తారు, శ్యామ్ సుందర్ వస్తారు, శంకర్ అందరూ వస్తారు. ఎప్పుడు వస్తారు? మీరంతా సహాయించి, మీరంతా డబ్బు తీసుకొచ్చి, మీరంతా బోనాలు తీసుకొచ్చి మొత్తం వ్యవస్థ చేసినప్పుడు మేము చంద తీసుకుని వస్తాం. ఓపెన్ సీక్రెట్ ఇది. ఒక పని చేయాలన్నా, ఒక కార్యక్రమం చేయాలన్నా ఖర్చు కావాలి, దమ్ము కావాలి. ఆ దమ్ము కూడా ప్రతి సంవత్సరం చేయాలంటే దానికి గుండె బలం కావాలి. కాబట్టి ఎంత వచ్చినా ఏ పని వచ్చినా మలుపు మహేందర్ బాబు గారిని ఎప్పుడూ చరిత్ర మర్చిపోదు, చరిత్ర ఎప్పుడూ మర్చిపోదు. ప్రతిసారి చెప్తా ఉంటాను, కాకా ఎంత ఖర్చు అవుతుందంటే చెప్పడు.